ఎందుకండి ఈ విధంగా మీ డబ్బులు పెట్టి లక్షల లక్షలు పోసి ఇల్లు కట్టి నాశనం చేసుకుంటున్నారు మీరు? మీకోసము ఒక ఇంజనీర్స్ ఉన్నారు, లేదంటే అనుభవం గల వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు మంచి వాళ్ళు అయితే మీకు అన్నీ చెప్తారండి. మిగతా వాళ్ళు అయితే వాళ్ళ పని వాళ్ళు చూసుకొని పోతూ ఉండడమే ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. నాకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఇక్కడ ఈ వీడియోలో చెప్పే విషయాల్ని జాగ్రత్తగా వినండి, పది మందికి చెప్పండి. ఈ వీడియోని ఎంత వీలైతే అంతమందికి సెండ్ చేయండి. విషయం ఏంటంటే ఇక్కడ మీరు అసలు ఆ గోడ చూస్తున్నారు కదా, ఎంత బాధగా ఉందంటే నాకు ఆ గోడలు చూసి. లక్ష లక్షలు పోసి ఇల్లు కట్టి పెయింటింగ్లు కొట్టి కాస్ట్లీ ఇల్లు డిజైనింగ్ చేసుకొని ఎందుకండి అసలు? ఈ గోడ చూడండి, ఈ గోడ ఆ గోడకి ఏమన్నా సంబంధం ఉందా? ఈ వీడియోలో నేను మెట్లతో సహా కంప్లీట్గా కవర్ చేసి మీకు ఇలాంటి ఒక దారుణం మీకు జరగకుండా ఉండాలంటే నేను చెప్పే పాయింట్స్ అయితే చేసుకోండి. చిన్న పని అప్పుడే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే ఇలాంటి ఒక దారుణం అనేది జరగదు. చూడ్డానికి ఎంత గలీజ్గా ఉందో చూసారా? సో దీనికి మనం చేసుకోవాల్సింది ఏంటి నేను దగ్గరగా చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఉండేది పాత వాళ్ళు, అది కొంచెం నూలి కన్స్ట్రక్షన్ వాళ్ళది. సో అది కూడా ఇదే పరిస్థితికి అది కూడా వస్తూ ఉంది. మేబీ ఇంకొక టూ త్రీ మంత్స్ ఉన్నిందంటే అది ఇంకా సేమ్ ఇదే పరిస్థితికి వస్తుంది. ఇప్పుడు దీన్ని అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలంటే దయచేసి మీ పనిచేసే అతను చుట్టూరు బార్డర్ అనేది పెట్టించుకోవాలండి. ఇది చాలా మందికి తెలుసున్న ఇగ్నోర్ చేస్తున్నారు, తెలిసి చేస్తారో తెలియక చేస్తారో నాకైతే అర్థం కాదు. ఒక్కసారి గమనించండి మీరు. ఇప్పుడు ఇక్కడ ఒక one and half fee one and half inch నుంచి లేదా టూ ఇంచెస్ ఒక పట్టి కానీ ఈ విధంగా కానీ పెట్టేసి ట్వెల్వ్ ఎంఎం అంటే ఒక హాఫ్ ఇంచ్ ముందుకు రావాలండి. ముందుకు వచ్చేలాగా మనము ఒక పట్టి అనేది పెట్టుకున్నాం అంటే అదేం చేస్తుందంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ సార్లు ఉన్నాయి కదా, ఈ సార్లు అనేది కిందకి రాదు. సో ఈ విధంగా ఇప్పుడు నేను ఇక్కడ చేయబెట్టి చూపిస్తున్నాను చూడు, ఆ విధంగా పట్టి అనేది పెట్టేస్తే కిందకి నీళ్ళు అనేది కారి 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 గలీజ్గా రాదు. ఒక్కసారి బయట చూపిస్తా చూడండి, ఎంత బాధగా ఉందంటే నాకు చూసేదానికి అంత బాధగా ఉంది. ఇప్పుడు దీన్ని కూడా మళ్ళీ పెయింట్ కొట్టాలంటే మళ్ళీ బాగా రుద్దిచ్చి చేపిచ్చి డబుల్ ఖర్చు అవుతుంది. ఇలా డబుల్ డబుల్ ఖర్చు పెట్టే బదులు దీనికి ఈ విధంగా బార్డర్ పెట్టేసుకుంటే ఒకే పని చేసుకునేటప్పుడే పోతుంది కదా. అందుకే మాలాంటి ఇంజనీర్స్ చెప్పేదాన్ని కొంచెం ఫాలో అవ్వండి దయచేసి. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, సో అది చెక్ చేయండి, ప్రతి ఒక్క విషయం తెలుసుకొని చేసుకోండి. ఇప్పుడు ఈ కింద ఈ కింద సార్లు ఈ విధంగా కాకుండా బ్రహ్మాండంగా ఉంటుంది కదా. మీరు ఎవరైనా ఇంటి పని చేసేస్తుంటే దయచేసి ఇప్పుడు ఇమ్మీడియట్గా కూడా ఈ విధంగా బార్డర్ పెట్టుకోండి, లేదంటే ఇప్పుడు ఇక్కడ జరిగిన పరిస్థితి మీకు కూడా జరుగుతుంది. సో అందరూ ఇల్లు కట్టుకునే వాళ్ళైనా కట్టుకునేసిన వాళ్ళైనా చెక్ చేసుకోండి. మీరు బార్డర్ పెట్టుకొని ఉంటే నెంబర్ వన్, లేదంటే సైడ్ బార్డర్స్ ఖచ్చితంగా పెట్టుకోండి. ఆ బార్డర్స్ ఒకటే మీకు ఆ వాన నీళ్ళు అనేది డైరెక్ట్గా మనకి కింద దీని మీద రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఆపోజిట్ ఇంకొక హౌస్ ఉంది చూడు, అక్కడ కూడా అలానే ఉంది. నాకు తెలిసి ఈ ఏరియాలో ఈ మేస్త్రి ఎవరైతే ఈ కన్స్ట్రక్షన్ చేస్తున్నాడో ఒకే పుస్తకం చదివే మేస్త్రిలా ఉన్నాడు. సో ఈ హౌస్ కట్టుకునే వాళ్ళు కూడా అతను చెప్పినట్టే పోతున్నట్టున్నారు. సో దయచేసి ఇల్లు మీరు కట్టుకుంటున్నారు, డబ్బులు మీరు పెడుతున్నారు, సో దాన్ని అనుసరించుకొని చేసుకోండి. ఇప్పుడు మెట్లు చూడండి, కొంతమంది మెట్లు కట్టేసుకొని దాన్ని కూడా వైట్ సున్నము వైట్ పెయింట్ ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు.
ఒకటి మీరు అట్లే అన్నా వదిలేసేయండి, ఏం పోయే నష్టం లేదు. అంతేగాని ఇలాంటి వైట్ పెయింట్లు వైట్ సున్నాలు కొట్టి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని కొట్టేసి, ఇప్పుడు ఇక్కడ చూడండి ఎలా ఉంది చూసేదానికి. ఇప్పుడు ఈ విధంగా బాగుందా చూసేదానికి? ఇలా బాగాలేదు కదా. సో పోతూ ఉండే కొంతకి ఎంత ఇదిగా ఉందంటే అసలు అంత గలీజ్గా ఉంది. సో ఈ విధంగా అయితే చేసుకోవద్దండి. మీరు కావాలంటే అలానే వదిలేసుకోండి, లేదా టైల్స్ మార్బులో గ్రానైటో వేసుకోండి. ఏది చేయలేని పరిస్థితిలో అట్లే వదిలేయండి ఉన్నది ఉన్నట్టు. దానికి మళ్ళీ పెయింటింగ్లు కొట్టించి అవి చేయించి ఈ విధంగా అయితే పాడైతే చేసుకోకండి. పోతే రూప్ మీద ఖచ్చితంగా మనకి కూలింగ్కి సంబంధించి డ్యాంప్ ప్రూఫ్ పెయింట్ అయితే వస్తుందండి, లేదా కూలింగ్ రూప్ కూలింగ్ పెయింట్ అయితే వస్తాయి. అలాంటివి యూజ్ చేసినప్పుడు ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా కొడుతూ ఉండాలి, లేదంటే పాడైపోతుంది. ఇదేం చేస్తుందంటే క్రాక్స్, మీకు తెలియని ఒక క్రాక్స్ అనేది ఫామ్ అవుతుంది, హెయిర్ క్రాక్స్ అనేది. ఇప్పుడు బాగా గమనించండి, ఇక్కడ క్రాక్స్ ఉన్నాయి, మీకు ఇక్కడ దీంట్లో కనిపించకపోవచ్చు. ఈ స్టెప్స్ మొత్తం అది కొంచెం ఫామ్ అయ్యి వాళ్ళకి వెళ్తుంది. క్రాక్స్లో జీరో పాయింట్ వన్ నుంచి టూ ఎంఎం త్రీ ఎంఎం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఆ క్రాక్స్ అనేది లోపలికి వెళ్ళి మీ స్లాబ్ గీపు నలభై సంవత్సరాలు ఉండే ఇంటి వయసు అనేది కేవలము పది సంవత్సరాల్లోనే ముగిచ్చేస్తుంది అది. సో మీకు ఇక్కడ కనిపించకపోవచ్చు, బాగా చూడండి కనిపిస్తుందా? ఇది ఒక్కసారి ఇప్పుడు నేను కిందకు వచ్చి సన్సైడ్ పైన నుంచి అయితే చూపిస్తున్నా, మీరు బాగా గమనించండి. క్రాక్స్ నీట్గా కనిపిస్తుంది కళ్ళకి, ఎంత బాగుందో చూడండి. దీన్ని ఒక ఉదాహరణగా తీసుకొని దయచేసి మీరు జాగ్రత్త పడండి. నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు వాళ్ళ డబ్బులు వాళ్ళు చేసుకునే పని అందంగా అద్భుతంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటా. మీకు ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి, క్రాక్స్ కూడా ఎలా ఉందో. ఎందువల్ల వచ్చింది అది? వాటర్ వల్లే. ఆ పైన ఆ సార్లు అనేది మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది చూడు. అదే నేను చెప్పినట్టు ఆ పైన ఒక బార్డర్, ఒక హాఫ్ ఇంచి బార్డరు, రెండు ఇంచులు విడ్త్తో ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్తో ఒక బార్డర్ కానీ పెట్టేసి ఉంటే ఆ వాటర్ గోడ నుంచి రాకుండా సైడ్కి వచ్చి పడిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా అవడం వల్ల మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి, వర్షం వచ్చి అక్కడ కింద ఊరి ఆ నీళ్ళంతా అలా పడి దానివల్ల మొత్తం మీకు స్ట్రక్చర్ అంతా పాడైపోతుంది. సో ఈ విధంగా అయితే చేసుకోవద్దు. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనే దాన్ని అసలు వినొద్దండి. ఇలాంటి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, అందరికీ షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ ఏం చేస్తుందంటే ఆ వీడియో ఇన్ఫర్మేషన్గా ఉంది అని దాన్ని భావించి ఇంకో పది మందికి సజెషన్ చేస్తుంది. ఇలాంటి ముఖ్యమైన వీడియోని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.